అందరికీ నమస్కారం. నేను ఈరోజు నా dairyfarmలో జొన్న కుట్టి ఎలా తయారు చేసుకుంటారో చెప్తాను. అయితే ఈ జొన్న కుట్టి మనం తయారు చేసుకోవాలంటే ఒక ట్రాక్టర్ సొప్ప తీసుకుంటే మనకు ఎంత ఖర్చు అవుతుంది, కుట్టి కొట్టుకుంటే లాభాలు ఏంటి, మన జొన్న కుట్టి మనమే తయారు చేసుకుంటే dairyfarmలో మనకు ఎంత లాభం చేకూరుతుంది, అన్ని విషయాలు నేను వివరంగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మొదటగా ఈ జొన్న సొప్ప రాగానే ఇట్లా సుడల్లాగా అయితే నిలబెడతాను. అయితే నా dairyfarmలో నా జొన్న సొప్ప నేనే తయారు చేసుకోవడం వల్ల నాకు దాదాపు ఒక లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాను సంవత్సరానికి. అది ఎలాగో అనేది మొత్తం నేను వివరంగా వివరిస్తాను చూడండి. మొదటి నుంచి చివరి వరకు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అంతా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. నేను జొన్న కుట్టి పాతది ఎలా ఉంటుంది, కొత్తది ఎలా ఉంటుంది అన్నీ చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. అయితే ఇది ఇది వచ్చేసి నా డైరీ ఫాము. నా దగ్గర మొత్తం గిరావులే ఉంటాయి. ఈ గిరావులు నేను మొత్తం పెద్దవి తీసుకున్నాయి కాదు, చిన్నగా లేగదూడలు తీసుకొని పెంచుకుంటే ఇట్లా అన్నీ ఒక చిన్నగా పెద్దగా అన్నీ కలిపి ఉన్నాయి. నేను ఒకరోజు పాలు పితికిన తర్వాత ఇట్లా ఎండలో ఆవులను వదిలేస్తే ఇట్లా ఆవులు ఎండలు కూర్చొని నెమరు వేసుకుంటా వాటికి సూర్యరశ్మి తగడం వలన ఆరోగ్యంగా అయితే ఉంటాయి. అయితే నేను ఇది ఫ్రెష్గా జొన్న కుట్టి ఎట్లా తయారు చేసుకుంటానో చూపిస్తున్నాను చూడండి. ఇది రీసెంట్గానే వచ్చింది, ఇంకా పచ్చిగా ఉంది జొన్న కుట్టి. ఇలా పచ్చి జొన్న కుట్టి మనం కొట్టుకుంటే ఏంటంటే మనం సూపర్ నేపియర్ రోజు కొట్టి ఆవులకి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ జొన్న ఇంకా పచ్చిగా ఉంది కాబట్టి నేను డైరెక్ట్ ఆవులకు కుట్టి కొట్టిస్తున్నా. అయితే ఇట్లా పచ్చిగా వచ్చిన జొన్న సొప్పని మనం మొదటగా ఆరబెట్టుకోవాలి. ఎండకు సుడల్లాగా వేసి ఆరబెట్టుకోవాలి. లేకపోతే మనం పొలాల దగ్గర తీసుకున్నప్పుడే ఆ జొన్న సొప్ప అనేది ఆరిన తర్వాత తీసుకుంటే మనం సుడల్లాగా నిలబెడితే మనకు దీర్ఘకాలికంగా ఒక సంవత్సరం కాలం పాటు మనం నిలువుగా నిలబెడితే ఏమవుతుందంటే సుడల్లాగా నిలబెట్టినప్పుడు మనకు సంవత్సరం కాలం వరకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నేను మొదటగా జొన్న కుట్టి ఇట్లా కొట్టుకున్నప్పుడు ఇట్లా వస్తుంది, చూపిస్తున్నాను చూడండి. ఈ జొన్న కుట్టి మనకు మొదట మొదట మొదటగా తీసుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే చాలా ఫ్రెష్గా ఉండడం వలన తెల్లగా ఉంటుంది. చూపిస్తాను చూడండి. ఇది ఎందుకంటే ఇంకా పచ్చిగా ఉంది, అందుకే జొన్న కుట్టి అనేది ఇట్లా నీట్గా తెల్లగా రావడం జరిగింది. ఈ జొన్న కుట్టికి మనం మొదట్లో ఆవులు చాలా ఇష్టంగా తింటాయి, ఎందుకంటే కొంచెం పచ్చిగా ఉండడం వలన దాంట్లో టేస్ట్ బాగా వస్తుంది కాబట్టి అట్లా ఉంది. అయితే నేను ఇంతకు ఇప్పుడు చూ ఇంత ఇదివరకు చూపించింది కొత్తది ఫ్రెష్గా వచ్చిన జొన్న సొప్ప. అయితే నా దగ్గర dairyfarmలో పాత జొన్న సొప్ప కూడా ఉంది. ఆ పాత జొన్న సొప్ప వచ్చినప్పుడు నేను ఇట్లా వర్షానికి పాడవకుండా ఇట్లా తాడిపత్రుల సాయంతో కప్పి వాటిని ఉంచుతాను. వర్షం వస్తే కూడా ఎట్లా ఉంటుంది పరిస్థితి అనేది కూడా చూపిస్తాను. నేను రోజు నా dairyfarmలో పచ్చిగడ్డి ఎండుకుట్టి రెండు వేసుకుంటాను. అయితే ఇట్లా వర్షం వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది అయితే అవుతుంది. సుడల్లాగా నిలబెట్టుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదు. ఇట్లా వర్షం వచ్చినప్పుడు మన dairyfarmలో అవి తడిచిపోయి ముద్దగా అయ్యి బూజు పట్టి పాడయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఒక్కటే సమస్య. వర్షం నుంచి మనం జొన్న సొప్పని కాపాడుకుంటే dairyfarmలో మన జొన్న కుట్టి మనమే తయారు చేసుకొని చాలా వరకు డబ్బు అయితే ఆదా చేసుకోవచ్చు. ఈ వర్షం నుంచి ఇట్లా కాపాడుకుంటే. ఇట్లా వర్షంలో ఉన్నప్పుడు ఆవులు జొన్న కుట్టి కొడితే తినవు.
సో అదొక్క ప్రాబ్లం అయితే ఉంటుంది. సో మిగతాదంతా ఇట్లా వర్షం కాకుండా మన దగ్గర నిలువుగా నిలబెట్టుకుంటే వర్షం పడ్డా కూడా మనకు జొన్న సొప్ప అనేది మంచిగా ఆవులకు ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇట్లా నేను నా దగ్గర dairyfarmలో అన్ని జొన్న సొప్ప ఏదైతే ఉంటుందో ఆ జొన్న సొప్పకి ఇట్లా తాడిపత్రి సాయంతో కప్పి అయితే ఉంచుతాను. ఇది మనకి చలికాలము ఎండాకాలంలో ఇట్లా ఉంచ ఉంచాల్సి వస్తుంది. అప్పుడప్పుడు తప్పుడు వానలు పడినప్పుడు మనం కాపాడుకోవాలి. లేదంటే ఒక్క వానకి మనం ఒకటే ఒకటే దగ్గర కుప్పలాగా పెడితే అది బూజు వచ్చి పాడే అవకాశం అయితే ఉంటుంది. అందుకే నేను సొప్పసుడల్లాగా పెడతాను. అయితే సొప్పసుడల్లాగా పెట్టినప్పుడు ఇది పాత జొన్న సొప్ప ఎట్లా ఉంది చూడండి. నేను ఇంతకుముందు చూపించింది కొత్తగా ఉన్నప్పుడు జొన్న సొప్ప ఎలా ఉంటుంది అనేది చూపించడం జరిగింది. ఇది పాతది, దాదాపు ఒక సంవత్సరం కాలం జొన్న సొప్ప నేను స్టోరేజ్ చేసుకున్న జొన్న సొప్ప రోజు నేను ఇట్లా తీసుకొచ్చి నా చాప్ కట్టర్ ముందు పరిచి ప్లెయిన్గా పరిచి దాన్ని ఏం చేస్తానంటే దీని మీద నీళ్ళు వాటర్ కొట్టి నేను కుట్టి కొట్టుకోవడం అయితే జరుగుతుంది. అయితే పాతగా ఉన్న జొన్న సొప్పని మనం వాడుకుంటేనే మనం దీర్ఘకాలికంగా మనం dairyfarmలో నిలదొక్కుకోవడానికి అవకాశం ఉంటుంది. కొత్తగా జొన్న జొన్న సొప్ప తీసుకున్న వాళ్ళు ఎలా ఉంటుందంటే వాళ్ళు పొలాల దగ్గరనే జొన్న సొప్ప మిషన్లు పెట్టి డైరెక్ట్గా దాంట్లో వాటర్ కలిపి ఎక్కువ వెయిట్ వచ్చేటట్టు డైరెక్ట్ dairyfarmలోకి సప్లై చేస్తారు. అయితే అట్లా చే తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు దీర్ఘకాలికంగా లాంగ్ రన్లో కుట్టి నిల్వ ఉండడానికి అవకాశం ఉండదు. మనం సొప్ప తీసుకొని స్టోరేజ్ చేసుకుంటే మనకు అన్ని రకాలుగా డబ్బు పరంగా కానీ, జొన్న కుట్టి ఫ్రెష్గా ఉండడం వల్ల కానీ, లేదంటే మనకి జొన్న సొప్ప మనమే తయారు చేసుకొని కుట్టి కుట్టి రూపంలో ఆవులకు ఇస్తాం కాబట్టి ఎటువంటి కల్తీ ఉండడానికి అయితే అవకాశం లేకుంటుంది. మనం కావాల్సిందల్లా ఒక్కటే, మనం dairyfarm పెట్టుకున్నప్పుడు జొన్న సొప్ప అనేది స్టోరేజ్ చేసుకొని ఫ్రెష్గా ఇవ్వచ్చు. మనకు ఒక సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. మనం ఆవులకు రోజు జొన్న సొప్ప ఫ్రెష్గా ఇవ్వడం వల్ల ఆవులు తినేటప్పుడు మంచిగా నెమరు వేసుకుంటాయి. ఎలాంటి ఆరోగ్య సమస్యలు కూడా రావడానికి అవకాశం ఉండదు. కాబట్టి నేను ఇట్లా జొన్న సొప్ప అనేది వేసుకున్న తర్వాత దాని మీద తాడిపత్రి అయితే పెట్టాను చూడండి. అయితే ఇంకా ప్రాబ్లమ్స్ ఏముంటాయంటే ఇట్లా మనం జొన్న సొప్ప ఒక కుప్పలాగా వేసుకోవడం వల్ల కొంచెం ఎలుకలు, ఉడతలు, పాములు వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటాయి. మనం దాని నుంచి కూడా విరుగుడికి ఆల్టర్నేట్ ఉన్నాయి. నేను ఎలుకలు ఉడతలకి ఆల్టర్నేట్గా ఏం చేసుకుంటున్నా అంటే నా దగ్గర ఉన్న పిల్లులను అయితే పెంచుకుంటున్నా. ఆ పిల్లుల సాయంతో నేను ఎలుకలకి ఉడతలు రాకుండా జొన్న సొప్ప చూర చూర చేసేస్తాయి. ఇది ఒక సమస్య అయితే ఉంటుంది. సో నా dairyfarmలో ఇట్లా జొన్న సొప్ప అయితే పరుస్తాను. ఇది పాత జొన్న సొప్ప కాబట్టి నేను దీని మీద వాటర్ కొట్టి కుట్టి కొడితేనే నాకు కుట్టి అనేది నీట్గా రావడానికి అవకాశం అవకాశం ఉంటుంది. మొత్తం చూర చూర కాకుండా మనకి కట్టె రాకుండా మంచిగా సైజులో వస్తుంది. వన్ ఇంచు హాఫ్ ఇంచులో వచ్చి మనకు ఆవులు తింటే అప్పుడు మంచిగా ఆవులు నెమరు చేసుకొని మనకు ఆవులు మంచిగా పాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అయితే కాకపోతే కొంచెం కష్టపడాల్సి అయితే ఉంటుంది. మనం రోజు జొన్న కుట్టి తయారు చేసుకుంటే కొంచెం శ్రమ పడాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం dairyfarmలో స్టార్టింగ్లో పెట్టినప్పుడు అన్నీ బయట నుంచి కొంటే ఏం మిగలదు, అందుకే కొంచెం ప్రాబ్లం అవుతుంటుంది. చూడండి, జొన్న సొప్ప లాంగ్ రన్లో ఎక్కువ రోజులు నిల్వ చేస్తే జొన్న సొప్ప కింద మన్ను తినడం అయితే ఉంటుంది, ఇట్లా మన్ను తింటుంటుంది. అయితే ఈ మన్ను కూడా మనం దు దులిపించుకోవాలి. ఎందుకంటే మన్నుతో సహా కుట్టి కొట్టినప్పుడు ఆవులు తింటే ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడక్కడ జొన్న సొప్పకి మట్టి ఉండే అవకాశం ఉంటుంది. ఆ మట్టి ఉండడం వలన నేను ఒక కర్ర సాయంతో ఇట్లా సొప్పకి మొత్తం నీట్గా కొడతాను, వదులు చేస్తాను. ఎక్కడైనా మట్టి ఉంటే మట్టి వదులు అవుతుంది కాబట్టి నేను జొన్న సొప్పని, ఇది పాత జొన్న సొప్ప, ఇప్పుడు జొన్న సొప్ప సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి, జొన్న సొప్ప అంటే పచ్చి జొన్న సొప్ప, ఈ పచ్చి జొన్న సొప్ప ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఫ్రెష్గా నేను తీసుకోవడం అయితే జరుగుతుంది. నేను ఇప్పుడు మీకు చూపించేది ఒక సంవత్సరం కాలం నిల్వ చేసుకున్న జొన్న సొప్ప మన దగ్గర స్టోరేజ్ చేసుకుంటే ఎటువంటి సమస్యలు వస్తాయి, మనం ఎలా దానిని స్టోరేజ్ చేసుకొని ఫ్రెష్గా ఆవులకు ఎట్లా ఇవ్వాలనేది చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నా. ఎందుకంటే ప్రతి dairyfarmలో మనకు పాలకు వచ్చే రేటు కానీ మనం పెట్టే ఖర్చులు కానీ తగ్గించుకోవాలంటే మనకు ఇది శ్రమ పడాలి. శ్రమ పడితేనే మనం dairyfarmలో నిలదొక్కుని మనం దీర్ఘకాలికంగా dairyfarmలో నిలదొక్కుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే మనం dairyfarmలో కుట్టి కొట్టుకునే ముందు ప్రతిరోజు నేను ఇట్లా చాప్ కట్టర్కి గ్రైండర్ అయితే పడతాను. మనం కొంచెం సూపర్ నేపియర్ రోజు రెగ్యులర్గా కుట్టి కొడితే చాప్ కట్టర్కి రెగ్యులర్గా గ్రైండర్ పట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే ఈ ఎండు సొప్ప కాబట్టి ఈ ఎండు సొప్పకు మనం కుట్టి కొట్టుకునేటప్పుడు ఖచ్చితంగా గ్రైండర్ పట్టుకోవాలి. లేకపోతే కట్టే జొన్న సొప్ప అనేది సైజు పెద్దగా రావడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ మనకి జొన్న సొప్పకి ఖచ్చితంగా వాటర్ కొట్టాలి, అది కూడా చూపిస్తాను. ఇట్లా నేను ప్రతిరోజు జొన్న సొప్పకి కుట్టి కొట్టుకునే ముందు గ్రైండర్ పడతాను నా చాప్ కట్టర్కి. ఈ మిషన్ వచ్చేసి సర్దార్ చాప్ కట్టరు. ఈ చాప్ కట్టర్ అనేది నేను సిక్స్టీ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి తీసుకోవడం జరిగింది. నేను అంతకుముందు పెద్ద మిషన్లు కూడా తీసుకున్నా, కానీ అది ఫెయిల్యూర్ అయిపోయినాయి. ఎందుకంటే మనకి dairyfarmలో ఆవులని ఆవుల యొక్క కౌంట్ బట్టి చాప్ కట్టర్ స్పెసిఫికేషన్స్ తోటి మనకి ఎంతవరకు అవసరమో అంతే తీసుకోవాలి. ఎక్కువ హెవీ వెయిట్ అంటే ఎక్కువ పెద్ద పెద్ద మిషన్లు తీసుకొని మనం నష్టాలు పోకూడదు. ఎందుకంటే నేనైతే స్టార్టింగ్ చేశాను కాబట్టి మొదటగా చిన్న పదివేలది ఒక చాప్ కట్టర్ తీసుకొని స్టార్ట్ చేసిన. తర్వాత మనకి ఆవులు పెరిగిన తర్వాత పెద్దగా చాప్ కట్టర్ తీసుకోవడం అయితే జరిగింది. ఇట్లా నేను ప్రతిరోజు జొన్న చొప్ప పరిచిన తర్వాత ఈ బకెట్లో ఉప్పు నీళ్ళు పోసి ఇట్లా రోజు నేను కుట్టి కొట్టుకునే ముందు జొన్న సొప్పకి ఇట్లా నీళ్ళు కొడతాను. మనకి ఇది చలికాలము వానకాలము కొంచెం పర్లేదు, ఎండాకాలం వచ్చేసరికి ఖచ్చితంగా వాటర్కి కొట్టి మనం కుట్టి కొట్టుకోవాలి, తప్పదు. ఎందుకంటే జొన్న సొప్ప అనేది గట్టిగా ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా మిషన్లో వేస్తే చెప్పాను కదా సైజు పెద్దగా వస్తుంది, ఆవులు తినవు, డైజెస్ట్ డైజెస్ట్ అవ్వదు, నెమరు వేసుకోవడానికి ప్రాబ్లం అవుతుంది, మనకు పాలకు కూడా ఇబ్బంది అవుతుంది. అందుకే నేను ఇట్లా ప్రతిరోజు ఆవులకి కుట్టి చేసుకోవాలంటే వాటి మీద ఇట్లా వాటర్ చల్లి, మొదటగా వాటర్ చల్లిన తర్వాత వాటర్ అనేది టూ సైడ్స్ వాటర్ అనేది సొప్పకి ఇంకాలి కాబట్టి నేను సొప్పని తిరిగేసి మళ్ళీ వాటర్ కొడతాను. అప్పుడే వాటర్ బాగా పీల్చుకున్న తర్వాత చొప్ప ఈ చొప్పని మనం చాప్ కట్టర్ సహాయంతో కుట్టి కొట్టుకుంటే మనకి కుట్టి మంచిగా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ చొప్ప బాగా అబ్జర్వ్ చేస్తే ఆ సొప్ప అనేది కొంచెం చూర చూర అయింది చూడండి. ఎందుకంటే ఎక్కువ రోజులు స్టోరేజ్ చేసుకోవడం వలన ఎండలో అది కట్టె అనేది కొంచెం పగిలిపోతుంది. మనకు ఆకు కూడా లాంగ్ రన్లో ఉంటుంది ఖచ్చితంగా. మనకి ఇదే తెల్లజొన్న సొప్ప తీసుకుంటే ఈ ఆకు అనేది మొత్తం రాలిపోతుంది, ఓన్లీ కట్టెనే ఉంటుంది. మన తెల్లజొన్న సొప్పకి పచ్చజొన్నకి పచ్చజొన్న సొప్పకి తోడ తేడా ఏంటంటే పచ్చజొన్న సొప్ప వర్షానికి తడిచినా ఆరిపోయిన తర్వాత మళ్ళీ వాడుకోవచ్చు. అదే తెల్లజొన్న సొప్ప మనం తీసుకొని కుట్టి కొట్టుకుంటే అది వర్షానికి తడిస్తే మళ్ళీ మనం వాడుకోవడానికి ఉపయోగపడదు. అందుకే నేను పచ్చజొన్న సొప్పనే ఎక్కువ తీసుకుంటా. నాకు నా మా ఏరియాలో పచ్చజొన్న సొప్ప ఈజీగా అవైలబుల్ ఉంటుంది కాబట్టి డైరెక్ట్ సొప్ప తీసుకొని ఇట్లా నేను సొప్ప తిరిగేసిన తర్వాత మళ్ళీ నీళ్ళు కొడుతున్నా చూడండి. ఇట్లా నీళ్ళు కొట్టుకున్న తర్వాత నేను దాదాపు ఒక ఆధ అరగంట నుంచి గంట వరకు వెయిట్ చేసి నేను కుట్టి కొట్టుకోవడం అయితే జరుగుతుంది. లేదంటే మనం డైరెక్ట్గా నీళ్ళు కొట్టిన వెంబడే పీల్చుకోదు కాబట్టి కుట్టి మంచిగా రావడానికి అవకాశం ఉండదు. ఇట్లా ఒక అరగంట గంట అయిన తర్వాత అంటే లైట్ పదును అనేది ఉండాలి సొప్ప మీద. అప్పుడు మనము ఒక దగ్గర వేసి కుట్టి కొట్టుకోవాలి. అప్పుడే మనకి జొన్న సొప్ప అనేది మనం దాన్ని కరెక్ట్గా యూజ్ చేసుకొని కుట్టి కొట్టుకొని మనం ప్రాపర్గా యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ రోజులు ఒక సంవత్సరం కాలం ఉన్న జొన్న సొప్ప ఇది చూడండి ఎట్లా ఉంది. ఒక సంవత్సరం కాలం నిల్వ చేసిన తర్వాత ఇంకా దాని ఆకు అనేది ఇంకా పోలేదు. ఇదే తెల్ల జొన్న సొప్ప తీసుకొని మనం యూజ్ మనం స్టోరేజ్ చేసుకోవాలంటే అవ్వదు. ఓన్లీ పచ్చజొన్న సొప్ప ఎర్రజొన్న సొప్ప అనేది వాడుకుంటేనే మనకు దీర్ఘకాలికంగా వర్షానికి వచ్చినా ఏమొచ్చినా జాగ్రత్తగా స్టోరేజ్ చేసుకొని దాన్ని వాడుకుంటే మనకు కొంచెం లాభాలు అయితే ఉంటాయి dairyfarmలో. ఇట్లా జొన్న సొప్ప తీసుకొని నేను ప్రతిరోజు ఇది పాత జొన్న సొప్ప ఇట్లా కుట్టి కొట్టుకొని దీని సాయంతో నేను సొప్ప కొట్టిన తర్వాత ఘాటిలో వేసిన తర్వాత ఘాటిలో వేసిన తర్వాత దాని మీద దానాలు చల్లి ఆవులకైతే తినిపిస్తాను. ఇది నేను ప్రతిరోజు చేసే యాక్టివిటీ dairyfarmలో. ఎందుకంటే మనం లక్షలు చాలా డబ్బులు పెట్టి కుట్టి కొంటే చాలా నష్టాలు పోతాము. మన కుట్టి కొంచెం శ్రమ పడితే చాలా డబ్బులు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇట్లా మనం ఒక ట్రాక్టర్ సొప్ప తీసుకుంటే సొప్ప ఒక ట్రాక్టర్ సొప్ప ఒక మూడు టన్నులు వస్తుంది. అట్లా మూడు టన్నులు రావడం వల్ల మనకి చాలా డబ్బులు అయితే ఆదా చేసుకోవచ్చు. ఇది నేను అబ్జర్వ్ చేసింది. కాకపోతే కొంచెం శ్రమ అయితే పడాలి. శ్రమ పడితేనే మనకు డబ్బులు ఆదా అవుతాయి. లేదంటే అన్నీ బయట నుంచి కొంటే మనకు dairyfarmలో పెద్దగా మిగిలేది ఏమి ఉండదు, వస్తాయి పోతాయి డబ్బులు. అందుకే నేను కొంచెం కష్టమైన పర్వాలేదు, ఇట్లా నా కుట్టి నేను తయారు చేసుకుంటే dairyfarmలో నేను డబ్బులు ఆదా చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేస్తున్నా. అయితే నా dairyfarmలో వర్కర్ ఏం లేడు, నేనే చేసుకుంటా కాబట్టి కొంచెం కొంచెం నిలదొక్కుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తున్నా. పెద్దగా కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళు మనం చేసి చూసి తర్వాత కొంచెం సెట్ అయిన తర్వాత వర్కర్స్ని పెట్టుకోవాలి. అప్పుడే ఎక్కువ రోజులు dairyfarmలో సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది నేను చెప్పాలనుకున్నది. మనం జొన్న కుట్టి తయారు చేసుకుంటే లాభమా నష్టం అనేది నా వరకు నా ఆలోచన ప్రకారము నేను డైలీ యాక్టివిటీ ఎలా చేస్తా అనేది చెప్పే ప్రయత్నం అయితే చేశాను అనుకుంటున్నాను. మీ కనుక ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన్ ముందు మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకు వచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you. జై గోమాత.